Hello friends, welcome back to SV educational updates. ఈ రోజు మనము కొన్ని ముఖ్యమైన జీకే ప్రశ్నలతో పాటు మార్చి 19, 2025కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకుందాం. ఇటీవల సెయింట్ పాట్రిక్స్ డే ఏ రోజున జరుపుకున్నారు? ఏ మార్చి 17, బి మార్చి 16, సి మార్చి 15, D March 14. Your time starts now. జవాబు ఏ మార్చి 17. ఇటీవల జరిగిన పారా అథ్లెటిక్స్ గ్రాండ్ ప్రిక్స్ 2025లో పతకాల పట్టికలో అగ్రస్థానంలో నిలిచిన దేశం ఏది? ఏ భారతదేశం, B Canada, C Russia, D Brazil. Your time starts now. జవాబు ఏ భారతదేశం. ఇటీవల కెకె కొచ్చు మరణించారు. ఈ క్రింది వారిలో ఆయన ఎవరు? ఏ జర్నలిస్ట్, బి రచయిత, సి గాయకుడు, డి సామాజిక కార్యకర్త. Your time starts now. జవాబు డి సామాజిక కార్యకర్త. కింది వారిలో ఎవరు ANRF యొక్క CEOగా నియమితులయ్యారు? A doctor Shivakumar Kalyanaraman, B Vijay Mishra, C Abhay Karandikar, D పైవేవీ కాదు. Your time starts now. జవాబు ఏ డాక్టర్ శివకుమార్ కళ్యాణ్రామన్. ఇటీవల 15వ Hockey India senior women national ఛాంపియన్షిప్ను ఎవరు గెలుచుకున్నారు? A hockey Mizoram, B hockey Assam, C hockey Jharkhand, D hockey Haryana. Your time starts now. జవాబు సి హాకీ జార్ఖండ్. ఇటీవల చంద్రయాన్ -5 మిషన్ కింది వాటిలో ఏ దేశాల సహకారంతో నిర్వహించబడుతుంది? A Japan, B Russia, C China, D America. Your time starts now. జవాబు ఏ జపాన్. 26వ ఫ్లోరా ఎక్స్పో ఇటీవల ఎక్కడ ముగిసింది? A Indonesia, B Bhutan, C Nepal, D Myanmar. Your time starts now. జవాబు సి నేపాల్. ఇటీవల ఆస్ట్రేలియా గ్రాండ్ ప్రిక్స్ 2025ను ఎవరు గెలుచుకున్నారు? A Max Verstappen, B Lewis Hamilton, C Lando Norris, D పైవేవీ కావు. Your time starts now. జవాబు సి లాండో నోరిస్. ఇటీవల భారతదేశం మరియు కింది వాటిలో ఏ దేశాలు విద్య, ఉద్యానవనం మరియు అటవీ రంగాలలో 5 ఒప్పందాలపై సంతకం చేశాయి? A Australia, B France, C Spain, D New Zealand. Your time starts now.
జవాబు డి న్యూజిలాండ్. ఇటీవల చైనా అత్యాధునిక ఆయుధాలు మరియు సెన్సార్లతో కూడిన రెండవ కొత్త జలాంతర్గామిని కింది వాటిలో ఏ దేశానికి అప్పగించింది? A Pakistan, B Myanmar, C Sri Lanka, D మాల్దీవులు. Your time starts now. జవాబు ఏ పాకిస్తాన్. ఇటీవల అమెరికా ఎన్ని దేశాల పౌరులను దేశంలోకి ప్రవేశించకుండా నిషేధించింది? ఏ 50, B 43, C 32, D 27. Your time starts now. జవాబు బి 43. అస్సాంలోని డెర్గావ్లో కొత్తగా నిర్మించిన లచిత్ బోర్ఫుకాన్ పోలీస్ అకాడమీని ఇటీవల ఎవరు ప్రారంభించారు? A Amit Shah, B Piyush Goyal, C Narendra Modi, D Rajnath Singh. Your time starts now. జవాబు ఏ అమిత్ షా. ఇటీవల ఏడో వార్షిక హాకీ ఇండియా అవార్డుల ప్రదానోత్సవంలో ఉత్తమ ఆటగాడి అవార్డును ఎవరు గెలుచుకున్నారు? A Arijit Singh Hundal, B Amit Rohidas, C Harmanpreet Singh, D పైవి ఏవీ కావు. Your time starts now. జవాబు సి హర్మన్ప్రీత్ సింగ్. కింది వారిలో ఎవరు ఇటీవల పిమ్ ఇంటర్న్షిప్ పథకం కోసం ప్రత్యేక యాప్ను ప్రారంభించారు? A doctor S Jaishankar, B Narendra Modi, C Nirmala Sitharaman, D పైవేవీ కాదు. Your time starts now. జవాబు సి నిర్మలా సీతారామన్. ప్రమహమ్మారి సంసిద్ధతపై కోడ్ వర్క్షాప్ ఇటీవల ఎక్కడ ప్రారంభమైంది? A Bhopal, B Mumbai, C Jaipur, D New Delhi. Your time starts now. జవాబు డి న్యూఢిల్లీ. శివకుమార్ శర్మ పేరు ఏ సంగీత వాయిద్యంతో ముడిపడి ఉంది? A sitar, B santoor, C nadaswaram, D dholak. Your time starts now. జవాబు బి సంతూర్ వాయించేవాడు. కోనార్క్ నృత్యోత్సవం భారతదేశంలోని ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? A Karnataka, B Jharkhand, C Odisha, D Rajasthan. Your time starts now. జవాబు C Odisha. Modi government new surge of communalism పుస్తక రచయిత ఎవరు? A Pranab Mukherjee, B Jaswant Singh, C Sitaram Yechury, D M J Akbar. Your time starts now.
జవాబు సి. సీతారాం ఏచూరి. 2011 జనాభా లెక్కల ప్రకారం కింది వాటిలో భారతదేశంలో అత్యధిక జనాభా కలిగిన మెట్రోపాలిటన్ నగరం ఏది? A. Kolkata, B. Mumbai, C. Delhi, D. Chennai. Your time starts now. జవాబు బి. ముంబై. భారతదేశంలోని ఏ రాష్ట్రంలో నటంజలి పండుగ జరుపుకుంటారు? A. Goa, B. Tamil Nadu, C. Uttar Pradesh, D. Rajasthan. Your time starts now. జవాబు బి. తమిళనాడు. ఒక జనాభాలో ప్రతి 1000 మంది పురుషులకు ఎంతమంది స్త్రీలు ఉన్నారు? ఏ. జనన రేటు, బి. లింగ నిష్పత్తి, సి. అక్షరాస్యత రేటు, డి. మరణ rate. Your time starts now. జవాబు బి. లింగ నిష్పత్తి. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ లింగ నిష్పత్తి సుమారుగా ఎంతమంది? ఏ. 1000 మంది పురుషులకు 940 మంది మహిళలు, బి. 1000 మంది పురుషులకు 740 మంది మహిళలు, సి. 1000 మంది పురుషులకు 640 మంది మహిళలు, డి. 1000 మంది పురుషులకు 840 మంది మహిళలు. Your time starts now. జవాబు ఏ. 1000 మంది పురుషులకు 940 మంది మహిళలు. కింది వాటిలో రాజస్థాన్తో సంబంధం ఉన్న పండుగ ఏది? ఏ. గుడి పడ్వా, బి. బోనాలు, సి. బుండి పండుగ, డి. మాథో నారంగ్. Your time starts now. జవాబు సి. బుండి పండుగ. 2018 FIH పురుషుల హాకీ ప్రపంచ కప్ను గెలుచుకున్న దేశం ఏది? A. Netherlands, B. Belgium, C. Australia, D. Spain. Your time starts now. జవాబు బి. బెల్జియం. ఒడిస్సీ నృత్య శైలి మొదట ఏ రాష్ట్రానికి చెందినది? A. Odisha, B. Andhra Pradesh, C. Tamil Nadu, D. Kerala. Your time starts now. జవాబు ఏ. ఒడిశా. భారతదేశంలో ఎన్నికలు నిర్వహించడానికి కింది వాటిలో ఏది ప్రామాణిక మార్గం? A. Blockchain, B. Email, C. Ballot paper, D. Electronic voting machine. Your time starts now.
జవాబు డి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్. ఈ క్రింది భారతీయ స్వరకర్తలలో ఎవరు 2009 ఆస్కార్లలో ఉత్తమ ఒరిజినల్ సాంగ్ అవార్డును అందుకున్నారు? A. A. R. Rahman, B. Asha Bhosle, C. Lata Mangeshkar, D. Gulzar. Your time starts now. జవాబు ఏ. ఏ. ఆర్. రెహమాన్. గిద్ద నృత్య శైలి ఏ రాష్ట్రానికి సంబంధించినది? A. Punjab, B. Haryana, C. Rajasthan, D. Uttarakhand. Your time starts now. జవాబు ఏ. పంజాబ్. 2008 బీజింగ్ ఒలింపిక్స్లో మిడిల్ వెయిట్ విభాగంలో కాంస్య పతకాన్ని గెలుచుకున్న భారతీయ బాక్సర్ ఎవరు? A. Vijender Singh, B. Mary Kom, C. Akhil Kumar, D. Jitendra Kumar. Your time starts now. జవాబు ఏ. విజేందర్ సింగ్. భారతదేశంలోని ఏ శాస్త్రీయ నృత్యానికి చేసిన విశేష కృషికి 2018 సంవత్సరానికి తంకేశ్వర్ హజారికా బోర్బయన్కు సంగీత నాటక అకాడమీ అవార్డు లభించింది? A. Kuchipudi, B. Sattriya, C. Bharatanatyam, D. Kathak. Your time starts now. జవాబు బి. సత్రియా. ఎవరైతే ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వారు తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.